సో వ్యూహం పక్కన పెడితే పొలిటికల్ లీడర్స్ అంటే ఇప్పుడు రాబోయేది ఏపీ ఎలక్షన్ చాలా హాట్గా నడుస్తున్నాయి అక్కడ.
అవును.
ఒక పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు కలిసి ముందుకెళ్తున్నారు. మరోపక్క జగన్ గారు సింగిల్గా రమ్మంటున్నారు, సింగిల్గానే వెళ్తామంటున్నారు.
అవును.
ఈ మధ్యలో అందరికీ ఇష్టమైన వ్యక్తి కేఏ పాల్ గారు 175 175 మాకు వస్తాయని చెప్పి ఆయన అంటున్నారు.
<laughs>
సో వీళ్ళని పొలిటికల్గా మనం ఇమిటేట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కొంతమందిని మనం తీసుకుందాం.
Yeah, done.
రోసయ్య గారు కావచ్చు, బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు. కొంత ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం ఒక చిన్న ఇమిటేట్ చేద్దాం అనుకుంటున్నాం.
అవును, సరదాగా. ఓకే ఓకే.
ఎస్, కానీ ఉంటే ఆయన ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది, రోసయ్య గారు లేకపోయినా కానీ ఎప్పుడూ మన గొంతుల్లో ఉంటారు.
ఇప్పుడు రోసయ్య గారు లేరు కాబట్టి రోసయ్య గారు వాయిస్ మాత్రం ఆయన ఉంటే ఓకే ఓకే. అవును అవును, మా గొంతుల్లో ఉంటారు. <laughs>
ఆనాటి పొలిటీషియన్ ప్రతి ఒక్కరికి అండ్ వాళ్ళ చుట్టూ ఉంటూ ఉంటారు ఇప్పుడు.
ఎస్ ఎస్.
ఎస్
సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీలో జరగబోయే ఎలక్షన్స్ గురించి వీళ్ళు క్యాంపెయిన్ చేసుకుంటూ ఒకరు ఒకరు సరదాగా పంచులు వేసుకుంటూ విమర్శించుకుంటూ లేకపోతే మేనిఫెస్టో అని చెప్పుకుంటూ మేము ఇది మేము ఇది అని చెప్పుకుంటూ మాట్లాడితే ఎలా ఉంటుంది?
ఎస్, కానీ ఇది సరదాగా మాత్రమే తీసుకోండి.
జస్ట్ ఫర్ ఫన్, ఇదంతా ఎంటర్టైన్మెంట్ కోసం.
ఎస్
సో ముందుగా మన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ నలుగురికి ఒక డిబేట్ పెట్టారు.
ఎస్,
చర్చా వేదికలో కూర్చున్నారు అనుకుందాం కాన్సెప్ట్. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, కేఏ పాల్ గారు, సరదాగా బాలయ్య గారు. ప్రస్తుతానికి ఏదైతే పాలిటిక్స్ నడుస్తుందో వాళ్ళందరి మీద తీసుకున్నారు.
ఇందులో మీరు కేఏ పాల్ గారిని కింద మర్చిపోతే కరెక్ట్గా మీ ఇంటికే వచ్చేస్తారు ఆయన.
లేదు, అయ్యో ఆయన నా గుండెల్లో ఉంటారు <laughs> ఎప్పటికే. సో కేఏ పాల్ గారు వీళ్ళందరూ కూడా ఆ డిబేట్లో ఉండి వాళ్ళ మేనిఫెస్టో మేము చేసిన విధానం.
రైట్,
ముందుగా గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ ఒకటే చెప్తున్నాను, ఈరోజు మీ బిడ్డ మంచి చేశాడనుకుంటేనే, మీ బిడ్డ ప్రతి ఇంటికి మేలు చేశాడనుకుంటానే ఈరోజు నాకు ఓటేయండి అమ్మా, అక్క ఈరోజు నాకు ఓటేయండి అమ్మా. లేదు మీ బిడ్డ మంచి చేయలేదనుకుంటే నాకు మీరు ఓటు వేయొద్దు. గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి, గతంలో జరిగిన వంటి సంక్షేమ పథకాలకి ఇప్పుడు జరిగిన వంటి సంక్షేమ పథకాలకి, గతంలో జరిగినటువంటి అభివృద్ధికి ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధికి, ఈరోజు మీకు మంచి చేశాడు మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు, అవ్వలు తాతలు మంచి చేశాడంటేనే ఓటేయండి అమ్మా. రాబోయే ఎన్నికల్లో 175కి 175 కొడతామని చెప్తా ఉన్నాను. ఈరోజు క్లీన్ షీట్గా ఈరోజు చెప్తాను. చంద్రబాబు నాయుడు మాదిరిగా మేము లేనిపోని మాటలు చెప్పాం, లేనిపోని పథకాలు ఇవ్వం. అదే మాదిరిగా చూస్తే అన్న వచ్చాడు, అన్న విన్నాడు, అన్న చూశాడని ఈరోజు చెప్తూ అన్న ఫ్యాన్ అన్న, అవా ఫ్యాన్ అవా, తాత ఫ్యాన్ అవా, ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు. Thank you and
లాస్ట్లో మీరు చెప్పారు కదా అన్న ఫ్యాన్ అవ్వా, చాలా బాగుంది అది.
thank you. And Chandrababu Naidu గారు వెంటనే ఆయన చర్చా వేదికలో ఏం మాట్లాడితే, ఏ తమ్ముడు కూర్చోమ్మ, పాడుతున్నాను కదా. మరి అదే మాదిరిగా చూస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, మంచి చేస్తేనే ఓటేమన్నారు. కానీ చెప్తున్నాను తమ్ముళ్ళు, ఆ మంచిని ఎప్పుడో చేస్తాను నేను. ఏ రోజు హైటెక్ సిటీని కట్టాను, సింగపూర్ లాంటి అమరావతిని కట్టాను. మరి అదే మాదిరిగా చూస్తే అవునా కాదో తమ్ముడు? ఆహా కాదయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆహా కాదు, మీరు నా వయసుకైనా మర్యాద ఇవ్వట్లేదండి, మీరు నవ్వుతా ఉన్నారు, పద్ధతి అండి ఇది. నేను మాట్లాడుతూ ఉంటే మీరు నవ్వుతున్నారు, ఇదే మాత్రం క్రమశిక్షణ కాదు. మరి అదే మాదిరిగా చూస్తే ఉచిత సిలిండర్లు ఇస్తాను, ఏ రోజు ఇంటింటికి ఉద్యోగాలు ఇస్తాను, ఏ రోజు రాష్ట్ర అభివృద్ధిని డెవలప్ చేస్తాను. అదే మాదిరిగా ముందు పోవాలి. జగన్మోహన్ రెడ్డి మాటలు మీరు నమ్మద్దు. సైకిల్ రావాలి, బాబు రావాలి, జవాబు రావాలి, ఆ విధంగా ముందు పోవాలి అని తెలియజేస్తే తమ్ముళ్ళు అవునా కాదా? అదే విధంగా ముందు పోదాం. ఈ రకంగా చంద్రబాబు గారు.
సూపర్.
సో వెంటనే కళ్యాణ్ గారు, ఈరోజు నేను ఒకటో చెప్తాను, ఈరోజు నేను ఒక పార్టీకి ఒత్తాసు పలకడానికి రాలేదు, కానీ పెద్ద మనిషి లాంటి చంద్రబాబు నాయుడిని తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసేదాకా నాకు పార్టీలో కలిసి పోటీ చేయాలనే ఆలోచన లేదు.
కళ్యాణ్ బాబు గారు.
కానీ వ్యూహాలు పొంది వీళ్ళు చంద్రబాబుని ఎప్పుడైతే కనుక ఆయన వయసు కూడా మరి తెలియకుండా ఆయన ఆరోగ్యం, ఆయన పరిస్థితి చూసి నేను చలించిపోయాను. అందుకే రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేయబోతున్నాయి. ఈరోజు మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. ఇక సీఎం క్యాండిడేట్ ఎవరనేది పక్కన పెడితే కలిసి పోటీ చేస్తాం, ప్రజల పక్షం మేము పోరాడతాం, వెనకాల అందరం కలిసి మేము కలిసి పోటీ చేస్తాం. మీరు ఖచ్చితంగా సైకిల్ గుర్తుకి, గ్లాసు గుర్తుకి అభిమానులు ఓటేసి రాబోయే ఎలక్షన్లో జనసేనని, టీడీపీని గెలిపించాలని నేను కోరుకుంటూ జై హింద్. అంటే ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడాను, ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు మాట్లాడంటే కొంచెం మోమాటం నాకు. ఇట్లా.
సో 100కు 100% ఈ వాయిస్ అయితే బాగా మ్యాచ్ అయింది.
Thank you, thank you so much.
So మీ బయట కూడా మీరు చెప్పే ఉంటారు పవన్ కళ్యాణ్ వాయిస్కి బాగా కనెక్ట్ అయ్యారు అంటారు.
అవునవును, ఎస్ ఎస్ ఎస్.
సో మరి ఇంత సీరియస్ డిస్కషన్లో పెద్ద సార్ కేఏ పాల్ గారికి వస్తే ఎలా ఉంటుంది?
ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, చంద్రబాబు నా దగ్గరికి బ్లెస్సింగ్ తీసుకున్నవాడే, జగను నా దగ్గరికి వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చినవాడే, కళ్యాణ్ ఎవరో పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ సినిమాలు కొన్ని కొన్ని చూశాను నేను. వీళ్ళ ముగ్గురు లోకల్ లీడర్స్. నేను 191 దేశాలు తిరిగాను, 15 యుద్ధాలు ఆపాను, 60 మంది ప్రెసిడెంట్లు బ్లెస్ చేశాను, 1,00,000 కోట్లు అప్పు ఉంది.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి నేను అప్పు తెస్తాను, అప్పు తీసుకొస్తాను, అప్పులు లేని రాష్ట్రాన్ని చేస్తాను, మీరు నాకు ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు సీఎం అయ్యాడో తెలుసా? హెలికాప్టర్కి ఏముంటే రెక్కలు ఉంటాయి, ఫ్యాన్కి ఏమంటే రెక్కలు ఉంటాయి. నా రెక్కలు అనుకొని చెప్పి మన జగన్కి వేసే, లేదా నేనే సీఎం. అవునా కదా? జ్యోతి జ్యోతి లేదా స్నాక్స్ తినడానికి వెళ్ళినట్టు ఉంది. ఇప్పుడు ఒకటే, నెక్స్ట్ ఎలక్షన్లో నేను ఏపీ ముఖ్యమంత్రి అవుతాను, ఇంటింటికి హెలికాప్టర్ ఇస్తాను, మీరు అందరు నాకు ఓటేయాలి, నాకు చేసేస్తాను. ఇట్లా.
ఎక్సలెంట్, ఇది చాలా బాగుంది.
Thank you.
So Rosaiah గారు మన దగ్గర లేకపోయినా కానీ ఆయన చేసిన సేవలు అయితే అందరికీ తెలిసింది ఈ రాష్ట్రానికి.
Yes,
సో రోసయ్య గారు ఆయన వాయిస్ కూడా బాగా పాపులర్.
అవును.
ఏంటి రోసయ్య గారి గురించి ఏం చెప్తారు? ప్రజెంట్ ఏపీ ఎలక్షన్ గురించి కావచ్చు, రోసయ్య గారు రాజశేఖర రెడ్డి గారు కలిశారు, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను చూస్తున్నారు, వాళ్ళిద్దరైతే ఎలాంటి డిస్కషన్ చేసుకున్నారు?
పరిస్థితులు పరిస్థితులు ఏమున్నాయ్యా? మా టైంలో ఇలాంటి రాజకీయాలు లేవు. పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ఏది చెప్తే అది జరిగేది. ఇప్పుడు రాజకీయాలు చూస్తుంటే చాలా చలనం అనేది నాకు బాధ కలుగుతుంది. మాట్లాడుతున్నాం కదా, నేను మాట్లాడతా, మధ్య మాట్లాడతా, కూర్చో, నువ్వు పెద్ద పుడింగువా. ఇక మరొకటి మరొకటి కాదు అధ్యక్ష, ఈ సభా వేదిక చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. రాజకీయాల్లో అందరు కూడా ముందుకెళ్ళి ఆ చర్చలో మరొకటి మరొకటి కాదు, అందరు కూడా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇద్దరు గెలిస్తేనే బాగుంటుంది, ఇద్దరు ఎవరొకరు గెలవాలి అధ్యక్ష అని చెప్తూ మీరందరూ కూడా మంచి చేసిన వాళ్ళకే ఓటేయండి. అంతకుమించి ఏం చెప్పలేను, పెద్ద వయసు ఉన్నాయి ఇట్లా.
చాలా.